హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ తలుపు చప్పుడు విన్న అన్వికి దూరంలో ఉండటం ఇష్టం లేనట్టుగా అలాగే పట్టుకుని ఉంటాడు. ఇంకోసారి తలుపు చప్పుడు అవ్వడంతో అన్వి తనని విడిపించుకొని దూరంగా జరిగి వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా తారక్ ట్రే పట్టుకుని కనిపిస్తాడు. లోపలికి వచ్చి ట్రేని టేబుల్పై పెట్టి భార్యాభర్తలు ఇద్దరు కలిసిపోయినట్టున్నారు అంటూ అన్విని చూస్తాడు. ఆ మాటకి అన్వి కోపంగా
చూస్తుంది. ద్రోణ ఒక పక్కకి తిరిగి నవ్వుకుంటాడు. అది చూసి ఇంకా కోపంగా చూస్తుంది. తారక్ తింగరగా నవ్వి భార్యాభర్తలు కదా, మీ ముందు నేనెందుకులే అని బయటకు వెళ్ళబోతూ ఎందుకైనా మంచిది డోర్ క్లోజ్ చేసుకోండి అంటాడు. తారక్ అన్న మాటకి అన్వి కోపంగా పక్కనే ఉన్న బొమ్మని తీసుకొని తారక్పై విసురుతుంది. తారక్ అది ముందే ఊహించి బొమ్మ తనకి తగలకుండా ఫాస్ట్గా బయటకు వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. అన్వి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. ద్రోణ తన దగ్గరికి వచ్చి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు కాఫీ తాగు అంటూ కప్ చేతిలో పెడతాడు. అన్వి కప్ని చూస్తూ డౌట్గా ద్రోణాన్ని చూస్తుంది. ఎందుకంటే తనకి తెలుసు తను సిప్ తను సిప్ చేయకుండా ద్రోణ కాఫీ తాగడు అని, అందుకే డౌట్గా చూస్తుంది. కాఫీ సిప్ చేశాక ఈయనకి ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం తాగేసేయాలి, సిప్ చేసి అస్సలు ఇవ్వను అనుకుని కాఫీ సిప్ చేస్తుంది. ద్రోణాకి తన మనసులో అనుకున్న మాటలు వినబడి నువ్వు ఎలా ఇవ్వవో నేను చూస్తాను అనుకుని అన్వి సిప్ చేయగానే హనీ నీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను అంటాడు. అన్వి కాఫీ తాగేది కాస్త ఆగి ద్రోణ వైపు చూస్తుంది. అలాగే కప్ పట్టుకుని ద్రోణ సడన్గా కప్ని అలాగే పట్టుకున్న అన్వి చేతిని పట్టుకుని కాఫీ తాగేస్తాడు. ఓ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిన ఈ పరిణామానికి అన్వి షాక్ అయి ద్రోణ వైపు అలాగే చూస్తుంది. అన్వి రియాక్షన్ చూసి ద్రోణ నవ్వుకుని కన్ను కొట్టగానే అన్వి తేరుకొని చిరుకోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. తిప్పుకుంది చాలు కానీ బట్టలు సర్దుకో, మన ఇంటికి వెళ్దాం అంటూ లేచి జేబులో చేతులు పెట్టుకుంటాడు. నేను రాను అన్నట్టుగా తల అడ్డంగా తిప్పుతుంది. ఏంటి రావా? రాకుండా ఇక్కడే ఉంటావా? సైలెంట్గా ఫేస్ పక్కకి తిప్పుతుంది. నేను తలుచుకుంటే నిన్ను రేపే మన ఇంటికి వచ్చేలా చేయగలను అంటూ కూల్గా చెప్తాడు. అన్వి ఆ మాటకి కొంచెం తడబడినా అది మీ వల్ల కాదు అని మీరు ఎన్ని చేసినా నేను రాను అన్నట్టుగా ఫేస్ పెడుతుంది. ద్రోణ కన్నింగా నవ్వుతూ అన్వి చేతిని పట్టుకుని తన వైపు లాక్కొని రేపు మన ఇంట్లో కలుద్దాం, బ్యాగ్ ప్యాక్ చేసుకో.
ఆ మాటకి అన్వి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ద్రోణ చిలిపిగా నవ్వడంతో తేరుకొని తల దించేస్తుంది. తనకి ద్రోణ మెడలో చైన్ చూసి షాక్ అయి తన వైపు చూసి ఇది అంటూ వేలితో చైన్ చూపిస్తుంది. నువ్వు ప్రేమగా నాకు యానివర్సరీ రోజు గిఫ్ట్గా ఇచ్చావుగా అదే. నా దగ్గర ఇలాంటివి చాలా ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు ఎందుకు వేసుకోవటం అంటూ కొంచెం నెగ్లెక్ట్గా మాట్లాడుతుంది. అన్వి నడుము చుట్టూ చెయ్యి వేసి ఇంకా దగ్గరికి లాక్కొని నా ఇష్టం, నా పెళ్ళాం వచ్చింది, నేను వేసుకున్నా, నీకేంటి? అన్వి ఇంకా ఏదో మాట్లాడబోతుంటే తన పెదాలపై వేలు పెట్టి ఉష్ అనగానే అన్వి సైలెంట్ అయిపోతుంది. ద్రోణ తన మెడవంపుల్లో చేయి వేసి తన ఫేస్ దగ్గరికి వచ్చి పెదాలపై టూ సెకండ్స్ ముద్దు పెట్టి వదిలేస్తాడు. ఇది ఊహించని అన్వి ఇంకా షాక్ అవుతుంది. ద్రోణ ఫేస్పై చిటిక వేసేసరికి తేరుకుంటుంది. సిగ్గుతో తన్ని చూ చూడలేకపోతుంది కానీ కంట్రోల్ చేసుకుని కోపంగా చూస్తుంది. ద్రోణ చిన్నగా నవ్వుతూ నీకు కోప్పడటం రాదు హనీ అంటూ తన బుగ్గని లాగి రేపు మన ఇంట్లో కలుద్దాం బాయ్ అని వెళ్తాడు. అన్వి ద్రోణ అన్వి ద్రోణ చెప్పిన దాని గురించి ఆలోచిస్తుండగా సడన్గా ద్రోణ వచ్చి గట్టిగా హగ్ చేసుకునేసరికి ఫ్రీజ్ అయి అలాగే నిలబడుతుంది. తన చేతులు ద్రోణ చుట్టూ చేరి తనని టచ్ చేయబోతుండగా ద్రోణ తనని వదిలి నుదుటిపై ముద్దు పెట్టి మిస్ you honey అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్వి షాక్లో అలాగే చూస్తూ నిలబడింది. తర్వాత తేరుకొని కార్ సౌండ్ వినిపించేసరికి బాల్కనీలో నుండి ద్రోణ కారు వైపు చూస్తుంది. అప్పటికే డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ద్రోణ అన్వి బాల్కనీలో నుండి చూడటం చూసి చిన్నగా నవ్వుకుని అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. కార్ గేట్ దాటి వెళ్ళిపోయాక లోపలికి వెళ్ళి బెడ్పై కూర్చొని ఏదో ఆలోచిస్తుంది. ఏంటి మేడం అంతా ఓకేనా అంటూ తన పక్కనే కూర్చొని అడుగుతాడు తారక్. అన్వి కోపంగా పక్కనే ఉన్న పిల్లో తీసుకొని కొడుతుంది. ఊహించని పరిణామానికి షాక్ అయిన తారక్ అన్వి గట్టిగా పిల్లోతో కొడుతుంటే తేరుకొని ఒసే నేనేం చేశాను నన్ను కొడుతున్నావు, ప్లీజ్ కొట్టకే, నీ మరదలికి నేను ఒక్కడినే లవర్ కమ్ హస్బెండ్ ని, నాకేమైనా అయితే తట్టుకోలేదే అంటూ దెబ్బల నుండి తప్పించుకోవాలని చూస్తాడు. కానీ తారక్ కాలర్ పట్టుకొని పిల్లోతో కొడుతూనే ఏం పర్లేదు దానికి నేను మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తా అంటూ కొడుతుంటే తారక్ తన చేతులను పట్టుకుని ఒసే దుర్మార్గురాలా, ఎంత మాట అన్నావే, అయినా ఎందుకే నా మీద అంత కోపం, నేనేం చేశాను? అన్వి కోపంగా ఏం చేసావా, అంతా చే తెలిసి కూడా భార్యాభర్తలు కలిసిపోయారా అని అడుగుతావా అంటూ మళ్ళీ కొట్టడం మొదలు పెడుతుంది. అన్వి చేతిలో ఉన్న పిల్లో తీసుకుని అది కాదే అంటుంటే పోరా అందరు నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడుకోండి అంటూ ఫేస్ పక్కకు తిప్పుతుంది. అన్వి భుజం చుట్టూ చేయి వేసి బంగారం నువ్వు నీడని తొక్కావా ఏంటి? దానిలాగా నీ మాటే కానీ అవతలి వ్యక్తి మాట వినవా అన్న తారక్ మాటకి కోపంగా చూస్తుంది. సరే సారీ అని. అది కాదే, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే నాకు మాత్రం చూడాలని ఉండదా చెప్పు, అందుకే అలా అన్నాను. అన్వి బాధగా, నాకు మాత్రం ఉండదా, కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసు కదా అందుకే అని ఏదో తట్టి, అవునురా నీకు చెప్పడం మర్చిపోయాను, ఇందాక మీ బావ నన్ను మా ఇంటికి తీసుకెళ్తాను అన్నారు, నేను ఒప్పుకోలేదు. నువ్వు రేపు వస్తావు, బ్యాగ్ ప్యాక్ చేసుకొని రెడీగా ఉండు అన్నాడు. నిజంగా ఆయన అన్నంత పని చేస్తాడు రా, నాకు భయంగా ఉంది. ద్రోణ అన్వికి ఎందుకు అలా చెప్పాడో అర్థమై చిన్నగా నవ్వుకొని, ఒసేయ్ బావ ఇక్కడికి రాడు, మనమే వెళ్ళాలి. ఆ మాటకి అన్వి షాక్ అవుతుంది. ఏంట్రా నువ్వు అనేది? అవునే అని ద్రోణ వాళ్ళ పెళ్లి గురించి చెప్పి చెప్పి అన్వికి చెప్తాడు. ఓ అంటే తనపై కోపంగా ఉన్నాను అని ఇలా ప్లాన్ చేశాడా? ఇప్పుడు ఖచ్చితంగా పెళ్ళికి వెళ్ళాలి, వెళ్ళకపోతే అందరికీ డౌట్ వస్తుంది. పైగా ఇది నా తోడబుట్టిన వాడికి ఏ నా మరదలికి పెళ్ళి, నేను లేకపోతే ఎలా అబ్బా, వీడి పెళ్ళి నా చావుకి వచ్చినట్లు ఉంది అనుకుంటూ ఆలోచిస్తుంది. తారక్ తనని పట్టేసరికి తేరుకొని తన వైపు చూస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదు. బ్యాగ్ ప్యాక్ చేసుకో, రేపు మనం వెళ్ళేది, బావ పొద్దున్నే రమ్మన్నాడు. అన్వి కోపంగా చూస్తుంది. నువ్వు ఎలా చూసినా అది నీ మొగుడి ఆర్డర్ అని. అవును, ఇంతకీ టాబ్లెట్స్ వేసుకున్నావా? ఆ వేసుకున్నానులే. సరే నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే, వద్దురా నా వల్ల కాదు ప్లీజ్. ఓ నీకేం తెలిసే నా బాధ, నువ్వు ఇక్కడ ఏం తినకపోయినా తాగకపోయినా నీ మొగుడు చేతిలో నాకుంటుంది అనుకుని, ఏంటొద్దు కాఫీ కూడా తాగకుండా అలాగే పెట్టావు, ఆగు తీసుకొస్తానని వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చాడు తీసుకొస్తాడు. అన్వి వద్దన్న బలవంతంగా తాగించి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. అన్వి బెడ్ వెనక్కి వాలి కడుపుపై చేయి పెట్టుకుని, రే కన్నా, ఇందాక మీ నాన్న వచ్చాడురా, ఎంత బాధ పడ్డానో తనని క్షమించమని, కానీ నేను ఏం మాట్లాడలేకపోయాను. నేను ప్రేమతో గిఫ్ట్గా ఇచ్చిన చైన్ వేసుకున్నాడు తెలుసా కన్నా, నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంటూ ఆ రోజు నుండి ఏమేమి జరిగాయో గుర్తు చేసుకుంటుంది. ఇంటికి వచ్చిన ద్రోణ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వస్తాడు. ఎందుకో తన మనసు కొంచెం భారం దిగి దిగినట్టు ఉంది. కుర్తా వేసుకున్నాక అనుకోకుండా తన మెడలో చైన్ చూసి దాన్ని చేత్తో తడుముతూ ఆ రోజు నుండి ఏమేమి జరిగాయో గుర్తు చేసుకుంటాడు.